అందరికీ నమస్తే అండి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులు పల్లీలతో లడ్డు చేసుకుందామండి. ఇది చాలా చాలా ఈజీ అండి. దీనికి మనము స్టవ్ వెలిగించి పాన్ పెట్టేద్దాం. ఇందులో ఒక హాఫ్ కప్ పల్లీలు వేయించాలి. ఈ క్వాంటిటీ మీరు కరెక్ట్గా చూసుకోండి. ఈ కప్తో మనం పల్లీలు వేస్తున్నాను. ఈ పొట్టు కూడా తీసి వేయచ్చు, కానీ పొట్టుతో అంటే హెల్దీ కదా. సో పల్లీలు కూడా ఇలా వేయించేస్తున్నాను. వేగేయలేదో ఒకసారి చూద్దాము. అయిపోయింది. ఇవి తీసేసి మనం ఒక బౌల్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో ఇదే క్వాంటిటీతో పుట్నాల పప్పు వేస్తున్నానండి, అంటే గుల్ల శనగపప్పు. ఇది కూడా వేయించేయాలి. శ్రీకృష్ణుడు శ్రావణ బహుళ అష్టమి రోహిణీ నక్షత్రంలో పుట్టారండి. సో అప్పుడే మనం కృష్ణాష్టమి వేడుకలు చేసుకుంటున్నాం. ఈయన లీలలు మహిమల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే కదా. శ్రీకృష్ణుని తల్లిదండ్రులు దేవకీ వసుదేవులు అండి. పెంచిన వారు నందుడు, యశోద. విష్ణువు యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణుడు అండి. శ్రీకృష్ణుని ఆయుధము సుదర్శన చక్రం, వాహనం గరుత్మంతుడు. శ్రీకృష్ణునే గోవింద అని కూడా అంటారు. గో అంటే వేదములు, వింద అంటే తెలిసినవాడు అనేసండి. సో గోవిందుడు అనేసి పేరు అలా వచ్చింది. శ్రీకృష్ణునికి 8 మంది భార్యలండి. రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్ష్మణ అండి. లక్ష్మణ అంటే సులక్షణ అని కూడా పేరు ఆవిడికి. చూసారా, ఇప్పుడు పప్పు కూడా అయిపోయింది. ఇది ఒక బౌల్లో తీసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇందులోనే హాఫ్ కప్ తీసుకున్నాం కదా, దాంతో 2 కప్పులు అటుకులు వేస్తున్నానండి. అటుకుల్లో ఫైబర్, ఐరన్, కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. ఇది బరువు తగ్గడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. అటుకులు అంటే నాకు గుర్తొచ్చింది, కృష్ణుడికి కుచేలుడు అటుకులు ఇచ్చాడు. కుచేలుడు అంటే సుధాముడు అండి. అటుకులు కూడా వేగిపోయాయి. ఇవి కూడా మనం బౌల్లో తీసేసుకుందాం. ఇవన్నీ కూడా చల్లార్చేద్దాం. ఈలోపు మనం ఇదే పాన్లో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించేద్దామండి. శ్రీకృష్ణునికి 80 మంది సంతానం అండి. అందులో ప్రద్యుమ్నుడు, సాంబుడు కదా బాగా తెలిసింది మనకి. సాంబుడు అంటే జాంబవతి కొడుకండి. ప్రద్యుమ్నుడు అంటే రుక్మిణీదేవికి. సాంబుడు వల్లే కదా మొత్తము యాదవంశం అంతా నాశనం అయిపోయింది. సరేనండి, జీడిపప్పు కిస్మిస్ కూడా వేగిపోయింది. ఇది ఒక బౌల్లో తీసేసాను. ఇప్పుడు ఇదే పాన్లో మనం 3/4 కప్పు బెల్లం వేసేయాలి. ఇప్పుడు ఇది కప్పు కూడా వేసుకోవచ్చు, మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే.
ఇదే క్వాంటిటీతో మనం వాటర్ కూడా వేయాలండి. బెల్లం అంతా కరిగి పాకం రావాలి. సరేనండి. శ్రీకృష్ణుడి అవతారం ఎప్పుడు చాలించారంటే క్రీస్తుపూర్వం 3102వ సంవత్సరం అండి. అంటే 31 రెండో సంవత్సరం ఫిబ్రవరి నెల 18వ తారీఖు నైట్ 2:27:30 ఇది ప్రమాదినామ సంవత్సరం, చైత్రశుద్ధ పాడ్యమి, శుక్రవారం, అశ్విని నక్షత్రం అండి. శ్రీకృష్ణ నిర్యాణం అనంతరం కలి ప్రవేశించిందండి. సరేనండి, ఇప్పుడు పాకం కూడా అవుతూ ఉంటుంది. మనం ఈ పప్పులు చల్లారిపోయాయి, ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసేద్దాము. మన కృష్ణయ్య గురించి నాకు తెలిసింది చాలా తక్కువ, మీతో పంచుకుంటున్నాను నేను. తెలియని చాలా ఉందండి, ఇంకా నేర్చుకోవాలి. గయుడనే గంధర్వుడి వల్ల కృష్ణుడికి అర్జునుడికి యుద్ధం జరిగిందంటారు. కానీ అదంతా ఏం లేదండి, అదంతా కల్పించిందే. కృష్ణుడికి అర్జునుడికి అసలు యుద్ధమే జరగలేదు. సరేనండి, ఇది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం పాకం కూడా చూద్దాము. పాకం కూడా అయిపోయింది చూసారా మొత్తం. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి కూర వేస్తున్నాను. కొంచెం ఒక కాయ తీసుకుంటే అందులో హాఫ్ చెక్క తీసుకుంటే చాలండి. అది వేసి మనం కొంచెం ఇందులోనే ఎలా కలిపేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు కిస్మిస్ వేసేస్తున్నాను. నేను మామూలుగా ఎలా చేస్తానో అలా చేసేస్తున్నాను. మీరు ఇవన్నీ కూడా లాస్ట్లో వేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం నెయ్యి వేద్దామండి. నెయ్యి వేసి మొత్తం కలుపుతూ ఉండాలి. ఇదంతా ఇలా పాకంలా వస్తూ ఉంటుంది. ఇందులో ఇలాచీ కూడా వేసేస్తున్నాను. స్పూన్ అండ్ హాఫ్ ఇలాచీ వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే మనం మిక్స్ చేసుకున్న పౌడర్ కూడా ఇందులో వేసేద్దామండి. ఇదంతా కూడా ఇందులో వేసి మొత్తం అంతా కలిపేయాలి. జరాసంధుడి చేతిలో 21 సార్లు ఓడిపోయారండి శ్రీకృష్ణుడు. భీముని సహాయంతో జరాసంధుని చంపించాడు అనుకుంటారు, కానీ అదేం లేదండి. శ్రీకృష్ణుడు సర్వేశ్వరుడు. జరాసంధుడికి యదువంశం వారు చంపకూడదని ఒక మహర్షి వరం ఇచ్చారండి. ఆ వరాన్ని గౌరవించడానికి పరమాత్మ సమయం వచ్చేదాకా 21 సార్లు తప్పించుకున్నాడు ఆయన. భీముడు జరాసంధుని చంపింది కూడా శ్రీకృష్ణుడి సహాయంతోటే కదండి. ఇప్పుడు ఇందులో నెయ్యి కూడా వేసేసాను. ఇదంతా కూడా మనం అలా కలుపుతూ ఉండాలి. ఈ వేడి మీద అలా బాగా దగ్గర పడుతూ ఉంటుంది ఇది. చూసారు కదా, మొత్తం అంతా ఇలా కలుపుతూ ఉండాలి. ఇవి చాలా ఈజీ అండి అండ్ చాలా హెల్దీ కూడా. ఇంక చల్లారిపోయాయి కదా, ఇప్పుడు మనం ఉండలు చేసేసుకుందాము. ఇది పొడి పొడిగా అయిపోతుంది కాసేపటికి. ఇప్పుడు ఒక్కొక్కటి ఉండలు చేసేద్దాము. కొంచెం వేడిగా ఉన్నట్టుందండి. దీనికి కొంచెం నెయ్యి రాసుకుంటూ చేసేయాలి ఉండలు.
ఎప్పుడు నేను కృష్ణాష్టమికి 3 లడ్డూలే చేసేదాన్నండి. మీకోసం ఈ కొలతలు అవి చెప్పాను. ఈ కొలతలతో ఇలా చేసుకుంటే 12 లడ్డూలు అవుతాయి. మీకు నచ్చాయి కదా! ఇవన్నీ కూడా మన కృష్ణయ్యకి నైవేద్యంగా పెట్టుకోండి. అటుకులు కూడా పెట్టుకోవచ్చు. పాలల్లో అటుకులు వేసి కొంచెం పంచదార వేసి అలా కూడా పెట్టొచ్చు. ఆయన ఎప్పుడు కూడా ఇవన్నీ చేయాలని అడగడు, మన భక్తినే చూస్తాడు. కృష్ణాష్టమి సందర్భంగా మన కృష్ణయ్యకి మన అందరి తరపున ఆయనకి ఎంతో ఇష్టమైన లడ్డూలు. శ్రీకృష్ణుడిని మనం స్నేహితుడిగా చూస్తే ఆయన ఎప్పటికీ మన చేయవదలడండి. మీకు ఈ లడ్డూలు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ గోదావరమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.